తెలంగాణ రైతులందరికీ నమస్కారం అండి. Welcome back to our YouTube channel Crick Signatures YouTube channel. So మనకి ఈరోజు చూసుకున్నట్టయితే తారీఖు ఇరవై ఏడవ తారీఖు మనకు రైతు భరోసాకు సంబంధించిన లేటెస్ట్ అప్డేట్ అనేది రావడం అయితే జరిగింది. సో ఇక ఆ తేదీ నుంచి మనకి రైతు భరోసా డబ్బులు అనేది మరి ఇటువంటి జిల్లాల వారికి పంపిణీ చేస్తామని అయితే రాష్ట్ర ప్రభుత్వం నుంచి అప్డేట్ అనేది తీసుకొని అయితే రావడం అయితే జరిగింది. సో దానికి సంబంధించిన అలాగే రైతు రుణమాఫీకి సంబంధించిన రైతు భరోసాకు సంబంధించిన ఎకరానికి పదిహేను వేల రూపాయల చొప్పునతో మనకైతే పదిహేను వేల రూపాయలతో రెండు సీజన్లకి కలుపుకొని మనకి పంట రెండు పంటల సీజన్లకు కలుపుకొని మనకి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రతి రైతన్నుల ఖాతాలో పదిహేను వేల రూపాయలు ఆ తేదీ నుంచి అలాగే ముందుగా ఆ జిల్లాల వారికి మాత్రమే ఈ రైతు భరోసా డబ్బులు అనేది పంపిణీ చేయం చేయడంతో సహా అలాగే రైతు రుణమాఫీ డబ్బులకు సంబంధించిన రైతు రుణమాఫీ ఇప్పటికి కూడా అర్హులై ఉన్న చిన్న చిన్న టెక్నికల్ ఇష్యూస్ ద్వారా ఆగిపోయిన రైతు భరోసా డబ్బులు అనేది పడాల్సిన రైతు భరోసా డబ్బులు అనేది ఆగిపోయడం అయితే జరిగింది. సో దానికి సంబంధించిన ఆగిపోయిన రైతు బ రైతు రుణమాఫీ డబ్బులు కూడా మనకి ఆ తేదీ నుంచి అనేది జమ చేస్తామని అయితే చెప్పడం అయితే జరిగింది. సో ఏ తేదీ నుంచి మనకి డబ్బులు అనేది రైతు భరోసా కింద పదిహేను వేల రూపాయలు మనకైతే చూసుకున్నట్టయితే రైతు రుణమాఫీకి సంబంధించిన ఆ డబ్బులు అనేది ఏ తేదీ నుంచి జమ చేస్తారు అన్న దానిపై మీకు అప్డేట్ అనేది తీసుకొని అయితే రావడం అయితే జరిగింది. సో ఖచ్చితంగా వీడియోని అయితే చివరి దాకా చూసే ప్రయత్నం అయితే చేయండి. వీడియోని చివరి దాకా చూస్తే మీకు ప్రతి అప్డేట్ అనేది అర్థమవుతుంది. అర్థమవడం కాకుండా మీకు పూర్తిగా కీలకమైన ఇన్ఫర్మేషన్ కూడా దొరుకుతుంది. ఎప్పటి నుంచి రైతు భరోసా డబ్బులు అనేది పంపిణీ చేస్తారు, ఏ జిల్లా వారికి పంపిణీ చేస్తారు అన్న దానిపై మీకు అప్డేట్ అనేది పూర్తి స్థాయి సమాచారం అనేది మీకు చాలా వరకు అయితే అర్థం అవడానికి అయితే ఉంటుంది. సో వీడియోని అయితే చివరి దాకా చూసే ప్రయత్నం అయితే చేయండి. అలాగే వీడియోని చివరి వరకు చూడడమే కాకుండా మన ఛానల్ ఎవరైనా మొదటిసారిగా చూస్తున్న వారు ఉంటే, ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకోండి. సో బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకుంటే మీకు ప్రతి నోటిఫికేషన్ అయితే వస్తుంది సబ్స్క్రైబ్ చేయడం ద్వారా. అలాగే వీడియోని ఇప్పటి వరకు చూస్తూ కూడా వీడియోని ఎవరైనా లైక్ చేయని వారు ఎవరైనా ఉంటే ఒకసారి వీడియోని అయితే లైక్ చేయండి. ఎందుకంటే మీలాంటి తెలియని అభ్య అభ్యర్థులకు కూడా మీరు లబ్ధిదారులకు కూడా వీడియో మీ మీరు వీడియోని లైక్ చేయడం ద్వారా వాళ్ళకి ఈ వీడియో అనేది వెళ్ళడానికి అవకాశాలు ఉంటాయని అయితే చెప్పుకోవచ్చు. సో ఇక మనం ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మనకి గత నెల రోజుల ముందు నుంచి మనకి రైతు రుణమాఫీ డబ్బులు అనేది పడడం అయితే జరిగింది. మొదటి విడతలో మనకి యాభై వేల నుంచి డబ్బులు అనేది లక్ష వరకు పడడం అయితే జరిగింది. దాని తర్వాత లక్ష యాభై వేలు, దాని తర్వాత రెండు లక్షలు, మూడు విడతల్లో కలుపుకొని మనకి రెండు లక్షల రూపాయల దాకా రైతు రుణమాఫీ డబ్బులు అనేది పంపిణీ చేశామని అయితే నివేదికనైతే సమర్పించారు. సో కానీ అందులో మనకి చూసుకున్నట్టయితే వంద శాతంలో ఒక నలభై శాతం మందికి రైతు రుణమాఫీ అనేది కరెక్ట్ కావడం అయితే జరిగింది. అలాగే మనకి కొన్ని జిల్లాల వారీగా చూసుకున్నట్టయితే రాష్ట్రంలో ఉన్న కొన్ని జిల్లాలకి అసలు రైతు రుణమాఫీ డబ్బులు అనేది పూర్తి స్థాయిలో వాళ్ళకి అందలేదని అయితే వాళ్ళైతే కంప్లైంట్లు ఇస్తున్నారు. అలాగే అటు రైతు రుణమాఫీ డబ్బులు అనేది పడక ఇటు రైతు భరోసా కింద పెట్టుబడుల సాయం కింద డబ్బులు అనేది లేక చాలామంది రైతన్నలు అనేది ఆత్మహత్య చేసుకున్న విషయం కూడా మనమైతే చూసాం. సో దీనిపైనే మనకైతే రైతు రుణమాఫీ అనేది వివరాలు సేకరించారు. అలాగే టెక్నికల్ ఇష్యూస్ ద్వారా చిన్న చిన్న మిస్టేక్ల ద్వారా ఎవరికైతే రైతు రుణమాఫీ డబ్బులు అనేది ఆగిపోయాయో ఆ రుణమాఫీ కింద ఇచ్చే మనకైతే యాభై వేలు లక్ష రూపాయల నుంచి లక్ష యాభై వేల నుంచి రెండు లక్షల దాకా ఎవరైతే రుణాలు చెల్లిస్తామని అయితే హామీ ఇచ్చారో సీఎం రేవంత్ రెడ్డి గారు, సో దాన్ని నిలబెట్టుకునే విధంగా మనకి అప్డేట్ అనేది ఇవ్వడం అయితే జరిగింది. అలాగే ఈ రైతు భరోసాకు సంబంధించిన అప్డేట్ కూడా మనమైతే ఈ వీడియోలో అయితే ఇప్పుడైతే చూద్దాం. సో రైతు భరోసా డబ్బులకు కూడా మనకి పెట్టుబడుల సాయం కింద ఎప్పుడో మనకి జూన్ జూలై నెలలోనే పెట్టుబడుల సాయం కింద వానాకాలం సీజన్ కింద ఇవ్వాల్సింది. కానీ ప్రభుత్వం దగ్గర మనకైతే రైతు రుణమాఫీ అనేది చేసింది కాబట్టి రైతు రుణమాఫీ చేసినప్పుడు మనకి రైతు భరోసా కూడా పంపిణీ చేయడం ద్వారా మనకి ఇబ్బంది అవుతుందని అయితే వాళ్ళైతే రైతు భరోసా డబ్బులను అనేది ఆపడం అయితే చెప్పిన ఆపినామని అయితే చెప్పడం అయితే జరిగింది. సో ఇక్కడ రైతు రుణమాఫీకి చూసుకున్నట్టయితే రైతు భరోసాకు చూసుకున్నట్టయితే దసరాకు అన్నదాతల ఖాతాల్లోకి రైతు భరోసా డబ్బులు, అలాగే తెలంగాణ ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు మనకి రైతు భరోసా పథకాన్ని అమలు చేసేందుకు ప్రభుత్వం సన్నాహాలు చేస్తుంది. దసరా పండుగ నాటికి అన్నదాతల ఖాతాల్లో డబ్బులు జమ చేయ చేయనుందని సమాచారం అయితే ఇచ్చినట్లు తెలుస్తుంది. రేపు మనకైతే మొన్ననైతే క్యాబినెట్లోనైతే మీటింగ్ అయితే జరిగింది. సో ఆ క్యాబినెట్లో మనకైతే చూసుకున్నట్టయితే దసరా వరకల్లా రైతు భరోసా డబ్బులు అనేది పంపిణీ చేయడంతో పాటుగా మనకైతే ఎవరైతే రైతన్నలు ఉన్నారో సో దసరా లోపల ప్రతి రైతన్నల ఖాతాలో దసరా కానుకగా మనకైతే ఈ రైతు భరోసా డబ్బులు అనేది అధికారి ప్రకటన చెప్పడం అయితే జరిగింది. ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయల చొప్పున మనకైతే ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయల చొప్పున రెండు విడతల్లో రూపాయలు పదిహేను వేల రూపాయలు అనేది ఇవ్వాల్సిగా ఉంది. అలాగే ఒకటి పాయింట్ యాభై మూడు కోట్ల ఎకరాలకు ఈ పదకొండు వేల నలభై పదకొండు వేల నాలుగు వందల డెబ్బై ఐదు కోట్ల వ్యవసాయం అవుతుందని కూడా అంచనా వేయడం అయితే జరిగింది. సో దాని తర్వాత మనకైతే ఇక్కడ చూసుకున్నట్టయితే ఏదైతే ఇచ్చిన హామీ ప్రకారం మనకైతే ఈ రైతు భరోసా డబ్బులు అనేది తొందరలో మనకైతే దసరా కింద దసరా కానుక కింద ఈ రైతు భరోసా డబ్బులు అనేది పంపిణీ చేస్తామని అయితే ఇక్కడనైతే చెప్పడం అయితే జరిగింది. అలాగే రైతు భరోసాపై కూడా మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు మనకు అప్డేట్ అనేది ఇవ్వడం అయితే జరిగింది. తెలంగాణ ఈసారి పంట వేసిన రైతులకు మాత్రమే రైతు భరోసా అందిస్తామని కూడా చెప్పింది. అలాగే మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు కీలక వ్యాఖ్యలు చేయడం అయితే జరిగింది. అలాగే పంట బీమా ప్రీమియం ప్రభుత్వమే చెల్లిస్తుందని తెలిపారు. ఇచ్చిన హామీ మేరకు రుణమాఫీ చేశామన్నారు. అలాగే సాంకేతిక కారణాలతో రుణమాఫీ కాని రైతన్న రైతన్నలందరికీ ఈ నెలాఖరు లోపు చెల్లిస్తామని కూడా చెప్పడం అయితే జరిగింది. సో ఎవరైతే రైతు రుణమాఫీ కోసం ఇంకా వీడియో చూస్తున్నారో సో అటువంటి వారందరూ కూడా ఇక్కడ తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే ఈ రైతు రుణమాఫీ డబ్బులు కూడా మనకి నెలాఖరు లోపల రైతు రుణమాఫీ డబ్బులు కూడా పంపిణీ చేస్తామని అయితే చెప్పడం అయితే జరిగింది. పూర్తిగా వివరాలు కూడా సేకరించడం అయితే జరిగింది. అలాగే మనకైతే వంద శాతం వివరాలను సేకరించడం అయితే జరిగింది. సో దానికి సంబంధించిన ప్రతి అప్డేట్ అనేది అంటే ఏ రైతులకి ఎన్ని ఎకరాలు రైతు రైతు రుణమాఫీ డబ్బులు అనేది జమ చేయాలో ఆ అప్డేట్లో యాప్లోనైతే అప్డేట్ అనేది వాళ్ళైతే చేశారంట. నెలాఖరులో కూడా ఈ రైతు రుణమాఫీ డబ్బులు కూడా పంపిణీ చేయడంతో సహా మనకి రైతు భరోసా పథకంలో కూడా ఎకరానికి ఏడు వేల రూపాయలు ఏడు వేల ఐదు వందల రూపాయల చొప్పున మనకైతే విడతలో రెండు సీజన్లకు కలుపుకొని పదిహేను వేల రూపాయలు కూడా అందిస్తామని అయితే చెప్పడం అయితే జరిగింది. సో ఎవరైతే ఎదురు చూస్తున్నారో దసరా కానుకగా మనకి రైతు భరోసా డబ్బులు అలాగే రైతు రుణమాఫీ డబ్బులతో మన రాష్ట్ర రైతన్నుల ఖాతాల్లో వీలైనంత తొందరగా పంపించాలని అయితే మనకైతే సీఎం రేవంత్ రెడ్డి గారు అధికారులకు సూచనలు అయితే ఇవ్వడం అయితే జరిగింది. అలాగే నేరుగా ఈ డబ్బులు అనేది రైతన్నుల ఖాతాలో మీ ఖాతాలో జమ కావాలంటే సో ఇంకా ఇప్పటి వరకు ఎవరైతే ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేయించుకోలేరో ఖచ్చితంగా ఈకేవైసీ అప్డేట్ అలాగే ఎన్పిసిఐ లింక్ అనేది చేయించుకోవాల్సిందిగానైతే వాళ్ళు ప్రభుత్వం నుంచి అయితే ఉత్తర్వులు జారీ చేయడం అయితే జరిగింది. మనకి ఇంకా రానున్న పదిహేను రోజులలో మనకి రానున్న వారం రోజులలో నోటి నోటీస్ కూడా విడుదల చేయబడుతుంది. అలాగే ఉత్తర్వులు జారీ చేసిన తర్వాత మనకి నేరుగా రైతన్నుల ఖాతాల్లో రైతు రుణమాఫీ డబ్బులతో సహా రైతు భరోసా డబ్బులతో సహా రైతు రుణమాఫీ డబ్బులతో సహా మనకి రైతన్నుల ఖాతాలో దసరా కానుక కింద జమ చేస్తున్నామని అయితే చెప్పడం అయితే జరిగింది. సో ఇప్పుడున్న అప్డేట్ అయితే ఇది. Thank you guys.